MLC కవితను అక్రమంగా అరెస్టు చేశారని వ్యతిరేకిస్తూ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద పట్టణ BRS పార్టీ ఆధ్వర్యంలో నిరసన మరియు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా BRS పార్టీ నాయకులు మాట్లాడుతూ అక్రమంగా అరెస్టు చేసిన MLC కవితను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ZP chairman Nyalakonda Aruna Raghava Reddy, BRS party రాష్ట్ర కార్యదర్శి గూడూరు ప్రవీణ్, సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ జిందం కళా చక్రపాణి, జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి, మ్యాన రవి మరియు తదితరులు పాల్గొన్నారు.
జై కేటీఆర్! జై కేటీఆర్!
కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! Down ED! Down Modi! Down down ED! Down down Modi! కేంద్ర ప్రభుత్వం
Modi! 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 ED! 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 కవితక్కను వెంటనే! కవితక్కను వెంటనే! కవితక్కను వెంటనే! జై తెలంగాణ! జై తెలంగాణ! Down, down! Down, down! Down, down! Down, down! Down, down! అక్రమ అరెస్టులు వెంటనే! అక్రమ అరెస్టులు వెంటనే! కవితక్కను వెంటనే! కవితక్కను వెంటనే! తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
Down, down ED! Down, down Modi! Down, down ED! Down, down Modi! Down, down ED! Down, down Modi! Down, down ED! Down, down Modi!
BJP! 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 Modi!
నగరానికి మరి మోడీ గారు వచ్చడం జరిగింది. మరి ఈ మోడీ గారు వచ్చడం మన కవితక్క అరెస్ట్ కూడా చేసడం జరిగింది. మరి ఎందుకంటే ఇది మన రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వము కలిసి కట్టి మన BRS పార్టీ కక్షపూర్తికంగా కూడా మరి అరెస్ట్ చేయడము జరిగిందని మా BRS పార్టీ పక్షాన కూడా మేము అడుగుతున్నాం ఈరోజు. మరి ఎందుకంటే ఎలాంటి ప్రూఫ్లు లేకుండా కూడా మీరు అరెస్ట్ చేయడం జరిగింది. మరి మొన్నటి రోజున కరీంనగర్ బహిరంగ సభలో మరి మనం పెద్ద ఎత్తున మాజీ ముఖ్యమంత్రి వర్యులు సభలో కూడా హాజరై మన తెలంగాణ, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాల మరి పార్లమెంటు ఎలక్షన్లో మీటింగ్లో కూడా అందరూ కూడా వచ్చి మరి సభను విజయవంతం చేయడం జరిగింది. మరి ఎందుకంటే మీరు దాన్ని చూసి మరి రాబోయే రోజులలో మరి మన బీఆర్ఎస్, మరి బీజేపీ పార్టీ నాయకులు జీర్ణించుకోలేక మరి మేము ఏడా ఓడిపోతామని వాళ్ళు భయాందోళనకు గురై కూడా ఈరోజు మన ఒక తెలంగాణ ఆడబిడ్డని మరి వాళ్ళు వాళ్ళ స్వార్థానికి అనుకూలంగా మరి అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మేము ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మన రాజన్న జిల్లా సిరిసిల్ల పట్టణంలో ముఖ్యంగా మహిళలము, మహిళా ఆడబిడ్డలము, ఒక మహిళా ఆడబిడ్డ కవితక్క గురించి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. మరి ఈ ధర్నాలో మన కవితక్కని మరి విడుదల చేసేదాకా కూడా మేమందరం ఏడుదాకైనా కూడా ధర్నాకు సిద్ధపడి మరి ఏడాకైనా కూడా మేము వస్తామని ఈ సభాముఖంగా తెలుపుకోవడం జరుగుతుంది. ఒక ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ మరి రానున్న రోజులలో కూడా మరి ఏడా మాకు ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏడా మేము ఇదైపోతారని మన ప్రభుత్వం, మన బీఆర్ఎస్ పార్టీ ఇంకా ముందుకు వెళ్ళగలుగుతుందని భయప.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు మొన్న రోజున మీటింగు కార్యక్రమంలో ఖచ్చితంగా ఇంకా కేసీఆర్ గారి ఇమేజ్ తగ్గలేదని ఒక కుట్రపూరితంగా చేసుకొని దానికి అనుగుణంగా పార్టీ ఇంకా బదనాం చేస్తే ఇంకా పార్టీ దెబ్బతింటారనే ఉద్దేశం కొరకు అటు మోడీ ఇటు రేవంత్ రెడ్డి పకడ్బందీగా అనుకొని నిన్న హైదరాబాద్ వచ్చిన సందర్భంగా ఇదే స్థానంలో ఉండి ముందు జాగ్రత్తగా ఫ్లైట్ టికెట్ కూడా 14 టికెట్లు బుక్ చేసుకొని శని ఆదివారాలు చూసి ఖచ్చితంగా బెయిల్ రావద్దన్న ఆలోచనతో ఒక రోజు ముందు కూడి ఇంత పకడ్బందీగా చేసిన మోడీ గారు ఇలా ఈ తెలంగాణ ప్రాంత రాజు మన ప్రజలందరూ ప్రత్యేకంగా నిన్న రోజు చూడడం జరిగింది. ఖచ్చితంగా అరెస్ట్ వారెంట్ లేకుండా ఒక తెలంగాణ రాష్ట్ర ఆడపడుచును తీసుకుపోవాలంటే ఒక సుప్రీంకోర్టులో కేసు నడుస్తుండగా ఇక్కడ తీసుకుపోవాలంటే ఇక్కడ హైకోర్టు కూడా మనకు అనుమతి ఉంది, తీసుకుపోయే ఆలోచనలో ఉంటది. కాబట్టి ఏ లేకుండా బేషరతుగా కనీసం మా మాజీ మంత్రులు కేటీఆర్ గారు అరెస్ట్ వారెంట్ ఏది అని అడిగినందుకు కూడా మేము నోటీసులు ఇస్తామని చెప్పి బెదిరిస్తుందంటే ఇది పకడ్బందీగా మోడీ గారి కుట్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగస్వామిగా ఉండి సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో అభివృద్ధిలో భాగమై భాగస్వామి అయిన తెలంగాణ ఆడబిడ్డ కవితక్క అక్రమ అరెస్టును నిరసిస్తా ఉన్నాం. భారత రాష్ట్ర సమితి పక్షాన కేడీ మోడీ ఇద్దరు ఒకటై, అంటే సెంట్రల్లో ఉన్న మోడీ, ఇక్కడ కేడీ ఒకటై ఈడీని పంపి అక్రమ అరెస్టు చేయడాన్ని ఖండిస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పక్షాన రాబోయే రోజులలో తెలంగాణలో అక్రమ అరెస్టులను నిరసిస్తూ, ఈ దౌర్జన్యాలను నిరసిస్తూ, తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే శాంతియుత మార్గంలో, అహింస మార్గంలో, గాంధీ మార్గంలో సాధించినమో, తప్పకుండా ఈ అక్రమ నిరసనను, ఈ అక్రమ అరెస్టులను కూడా నిరసిస్తూ అదే మార్గంలో అందరికీ న్యాయం జరిగేలా భారత రాష్ట్ర సమితి పోరాడుతుందని చెప్పేసి, మోడీ దిగి వచ్చి ఈడీ పెట్టిన కేసును ఉపసంహరించుకొని కవితమ్మను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
అరెస్ట్ విషయంలో ఇటు మోడీ రావడము, అటు వెనకాల ఈడీ రావడము. ఎందుకంటే మోడీ వస్తే ఈడీ వస్తాడని కంపల్సరిగా మన తెలంగాణలో అది ఉన్నది. తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో అనేక విధాలుగా కూడా జాగృతి మహిళ కవితక్క బతుకమ్మ కూడా అందరికీ కూడా, ఎందుకంటే ఒక కనుమరుగైపోయే తరుణంలో బతుకమ్మను కూడా ముందుకు తీసుకొచ్చి మహిళా సోదరీమణులందరికీ కూడా మన తెలంగాణ సాంప్రదాయాన్ని మర్చిపోవద్దని ముందుకు తీసుకొచ్చిన ఆడబిడ్డను ఇవాళ పకడ్బందీగా 1:30కు సోదా చేసి 5:30 వరకు, 5:20 వరకు అరెస్ట్ చేయడం అనేది వారెంట్ లేదు, ఏది లేదు, గ్యారెంటీ లేదు, గ్యారెంటీ లేదు అన్నట్టు ఈడీ రావడం జరిగింది. ఈడీ కూడా ఏంటంటే ఖబర్దార్ మా మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు కూడా అడగడం జరిగింది. అడిగితే జబర్దస్తి చేస్తున్నారు అంటున్నారు. మన తెలంగాణకు వచ్చి మనకు ఏదైనా ఉంటే మన కోర్టులో ఉన్నది కాబట్టి ఆ విషయాన్ని కోర్టు ఆడబిడ్డను అరెస్ట్ చేయడమా చేయకపోవడమా ఏది అనేది నిరూపించుకోక ముందే ఇవాళ వచ్చి పకడ్బందీగా ఫ్లైట్ టికెట్లు, ఇప్పుడే మా అన్నగారు చెప్పినట్టు కూడా పకడ్బందీగా ఫ్లైట్ టికెట్లు కూడా తీసుకొని రావడం జరిగింది. దానికి బదులుగా ఇవాళ మా కవితక్కను విడుదల చేయాలని ఇవాళ మేము అరగంట సేపు ఈ ఎండలో కూర్చొని నిరసన చేపట్టడం జరిగింది. మా ఆడబిడ్డలందరితో కూడా ఆడబిడ్డలు ఒకటే మాట చెప్తున్నాం, ఖబర్దార్ మోడీ గారు, మీ అంతు చూసేదాకా కూడా ఢిల్లీ దాకా కూడా నీ వెంబడే పడతాము, మేము ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే తెలంగాణ నాయకులకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు ఇది కొత్త కాదు, నిరసన కార్యక్రమాలు మన కొత్త కాదని తెలియజెప్తున్నాము. ఏడికైనా కూడా తీసుకెళ్తాము. ఖబర్దార్ మోడీ గారు వెంటనే మా కవితక్కను విడుదల చేయాలి. విడుదల చేయని పక్షంలో రోజుకొక నిరసన కార్యక్రమం ఎదుర్కొంటా కూడా మేము ఢిల్లీ దాకానైనా వెళ్ళగలుగుతాము. మా నాయకులందరూ కూడా ఇవాళ పకడ్బందీగా అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సిరిసిల్ల హెడ్ క్వార్టర్లో మనం ప్రెస్ ఇక్కడ నిరసన తెలపడం జరిగింది. మీడియా మిత్రులకు కూడా ఒకటే చెప్తున్నా, మా ఆడబిడ్డ కవితక్కను ఏదో ఒకటి నిరూపించుకొని మీరు అరెస్టుకు రావాలి. ఇది ఇట్లా అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని మేము ఇక్కడ ఈ వేదిక నుంచి నిరసన తెలుపుతున్నాము. జై తెలంగాణ.